హెల్తీగా ఇన్స్టెంట్గా పదే పది నిమిషాల్లో ఈజీగా చేసుకునే సింపుల్ రెసిపీ. మా ముందు రోజు ఏ ప్లానింగ్ లేకుండా మార్నింగ్ ఏం చేయాలో హఠాత్తుగా లేచి కంగారు ఏం లేకుండా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. హెల్తీ కూడా పిల్లలకి ఇలా చేసి పెడితే ఇంకా హెల్తీ అండి. సోడా ఈనో ఏమి లేకుండా. Hi, welcome to S S Vlogs four one eight five. ఈరోజు అయితే morningbreakfast సింపుల్గా ఈజీగా హెల్తీగా ఎలా చేయాలో చూద్దామండి. మంచి రెసిపీ, ఈజీగా చేసుకోవచ్చు, సింపుల్గా అయిపోతుంది పదే పది నిమిషాల్లో. పిల్లలకి హెల్తీ, పెద్దవాళ్ళకి కూడా హెల్తీ. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా కట్టియచ్చు, బాగా తింటారు, ఇష్టంగా తింటారు, అంత టేస్ట్ ఉంటే. దానికోసం అయితే ఇప్పుడు నేను ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకున్నాను. దాంట్లో ఒక కప్పు సుజీ వేసుకొని కొంచెం వాటర్ యాడ్ వేసుకుని మొత్తం సుజీ మొత్తం తడిగా అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలా. కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వేసుకొని మిక్స్ చేసుకొని దాన్ని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకున్న తర్వాత నేను ఇంకొక బౌల్ తీసుకున్నాను. దాంట్లోకి అయితే గ్రేట్ చేసుకుంటున్నాను. ఆలు పీల్ ఆఫ్ చేసుకుని వాష్ చేసుకున్న తర్వాత గ్రేట్ చేసుకుంటున్నాను. ఆ గ్రేట్ చేసుకున్న ఆలూనైతే ఆ గ్రేట్ ఆలూనైతే వాష్ చేసుకోవాలి. టూ త్రీ టైమ్స్ వాటర్లో వాష్ వాష్ చేసుకొని ఒక వాటర్ అంతా తీసేసి ఒక గిన్నెలోకి అయితే పెట్టుకోవాలా. ఇంకా హెల్తీ కోసం నేనైతే ఆ క్యారెట్ని అయితే తురుముకున్నాను. పిల్లలకి ఇంకా హెల్తీగా అనమాట, వాళ్ళకి తెలియకూడదు మనం చేసే breakfast లో మనం ఏం వేస్తున్నాము అనేది వాళ్ళకి అర్థం కాకూడదని. కొంతమంది క్యారెట్ తినరు అందుకని చెప్పేసి ఇలాగ అనమాట, కొంచెం హెల్తీగా. దాంట్లో క్యారెట్ కూడా తురిమి పక్కన పెట్టుకొని ఇంకొక ప్యాన్ తీసుకున్నాను. ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని జీరా ఆవాలు అయితే వేసుకొని కొంచెం చిన్న చిన్న కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత సాఫ్ట్ కొంచెం లైట్గా సాఫ్ట్ అయిన తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్నాం కదండి, గ్రేట్ చేసుకొని ఆలు క్యారెట్ తురుము ఇవి రెండు వేసేసాను. ఇది ఎక్కువ సాఫ్ట్ అవనవసరం లేదు, లైట్గా సాఫ్ట్ అయితే సరిపోతుంది, కొంచెం మగ్గితే సరిపోతుంది అనమాట. మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం హెల్తీగా బీన్స్ అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. ఇవన్నీ ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్ మాత్రమే వేసుకోండి. బీన్స్ కానీ మటర్ కానీ ఏమన్నా ఆప్షనల్ అవి ఉంటే వేసుకోవచ్చు, క్యాబేజీ వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చు. చాలా హెల్తీ, పిల్లలకి హెల్తీగా పెట్టాలనుకుంటే అన్నీ మిక్స్గా చేసి పెట్టాలి, వాళ్ళకి తెలియకూడదు అనమాట మనం ఏం చేసేది ఏందని. దాంట్లోనే కొంచెం సాల్టు, పసుపు, ఇంకంతేనండి. కొంచెం వేసుకుంటే మిర్చి వేసుకోవచ్చు, నేనైతే మిర్చి వేయట్లేదు, పిల్లలు తినరు సరిగా అని చెప్పేసి. అక్కడక్కడ తగిలితే మళ్ళీ తీసి పక్కన పెట్టేస్తారు. ఆ బీన్స్ కూడా గ్రీన్ కలర్లో ఉంటాయి కాబట్టి పక్కన పెట్టేస్తారు అనమాట తీసేసి. కరివేపాకు వేసుకొని కొంచెం సాఫ్ట్ అంతే, సాఫ్ట్ అయినంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. కొంచెం కూల్ అవ్వాలి అది. తర్వాత మనము ఆ సుజీ వాటర్ వేసి పెట్టేసాం కదండి, చూడండి ఇట్లా బాగా స్పూన్తో బీట్ చేస్తుంటే ఫోమింగ్ లాగా వస్తుంది అనమాట. ఒక మనకి బాగా బీట్ చేస్తే ఫోమింగ్ లాగా ఎలాగ వస్తుందో అలా వస్తుంది. అలా వచ్చినప్పుడు మనకి ఏంటంటే ఫోమింగ్ లాగా అలా వచ్చినప్పుడు మనకి సోడా కానీ ఈనో కానీ ఏం వేసే పని లేదండి. ఇన్స్టెంట్ అంటే సోడా ఈనో వేస్తుంటాం కదా, అలా వేసే పని ఉండదు, చాలా బాగా వస్తాయి. ఇట్లా మొత్తం బాగా బీట్ చేసుకున్నాం అనుకోండి, మనకి దోశ బ్యాటర్ కానీ అట్లా నురుగు నురుగుగా వస్తుందండి ఫార్మేట్ అయినాక అట్లా వస్తుంది అనమాట. ఇంకా అప్పుడు సోడా ఏమని నేను సాల్ట్ వేసాను. ఇప్పుడు దీంట్లో సాల్ట్, మిర్చి పౌడర్ కొంచెం వేసుకున్నాను, కొంచెం గరం మసాలా, గరం మసాలా కాదండి చాట్ మసాలా ఇది, సారీ చాట్ మసాలా వేసుకున్నాను. చాట్ మసాలా లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఇంకా కొత్తిమీర కొంచెం వేసేసుకొని బాగా మళ్ళీ మిక్స్ చేస్తున్నాను అనమాట. మిక్స్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసిండి మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఆలు క్యారెట్ ఇది ఆ మసాలా మిక్చర్ అనేది దాంట్లో మనం సుజీలో వేసేసుకొని బాగా మిక్స్ చేయాలి. దాన్ని కూడా అంటే కొంచెం గోరువెచ్చగా అయితే సరిపోతుందండి, ఎక్కువ కూల్ అవనవసరం లేదు ఆలు మిక్చర్ అనేది. మనం ఇంకా వేసేసి మిక్స్ చేసేసుకోండి. కొంచెం థిక్ అనిపిస్తే వాటర్ యాడ్ చేసుకోవాలి లైట్గా వాటర్. చూడండి మొత్తం మిక్స్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. సాల్ట్ సరిపోకపోతే చూసి వేసుకోండి మళ్ళీ కావాలనుకుంటే. ఇంకా దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చూపిస్తాను చూడండి. పల్చగా అవ్వకూడదండి బ్యాటర్ అయితే, థిక్గానే ఉండాలా, మరి థిక్గా ఉండకూడదు, అట్లా ఉండాలన్నమాట. ఇది చూపిస్తాను చూడండి, వాటర్ వేసి చూపిస్తున్నాను. నేను సాల్ట్ కూడా చూసుకుంటున్నాను. పిల్లలకి అన్నీ కరెక్ట్గా ఉంటేనే ఇష్టంగా తింటారు ఏదైనా సరే. ఏదైనా వాళ్ళకి కరెక్ట్గా లెవెల్గా వేసి అన్నీ పెడితే అప్పుడు బాగా తింటారు ఇష్టంగా, వద్దంటారు ఏది కూడా, అలా తింటారనమాట. చూడండి నేను ఇది పోపు కడాయి ఉంటుంది కదండి చిన్నది, అందులో కానీ ఏదన్నా మీ దగ్గర అది లేకపోతే మామూలు కడాయిలు ఉంటాయి గుంత కడాయిలు, అలాంటి దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని నువ్వులు వేసుకున్నాను నేనైతే. నువ్వులు ఆప్షనల్ అండి, నేను కొంచెం బాగుండేదానికి చూసేదానికి బాగుండేదానికి వేసుకున్నాను. ఈ హెల్దీ కూడా వేసుకున్నా కూడా ఇంకా పిల్లలకి అలవాటు చేస్తూ ఉండాలి అవి కూడా. వేసేసి నేను ఒక గంట ఒక గరిటె అయితే వేసేసుకున్నాను మీ సుజీ మిక్చర్ అనేది పిండి అనేది వేసుకొని చూడండి. జస్ట్ ఒక ఐదు నిమిషాలు కూడా పట్టదండి కాలడానికి, జస్ట్ తక్కువ టైంలో ఒక టూ మినిట్స్లో అయిపోతుంది. అంటే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులు కాల్చుకోవాలి, టర్న్ చేసుకుంటే. ఇంకోటి కూడా వేసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా వస్తున్నాయో. అచ్చం మనకి ఈనో సోడా ఇవి వేస్తే ఎట్లా వస్తాయో అలా వస్తున్నాయి అన్నమాట. కానీ అది ఏం అవసరం లేదు, సింపుల్గా చేసుకోవచ్చు, హెల్తీగా తినొచ్చు అనమాట. ఈ సోడా ఈ నైట్ వల్ల కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువ వస్తాయి, తక్కువ వాడాలండి అవి కూడా. ఎప్పుడో దేనికో అవసరమైన వాటికి యూజ్ చేసుకోవాలి అంతేగాని అన్నిటికీ యూజ్ చేయకూడదు. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. మనం చేసే దాంట్లోనే ఉంటుందండి ఏదైనా వంట. పిల్లలు బాగా తింటారు, మా పిల్లలకైతే బాగా నచ్చినాయి అంట. స్కూల్కి మార్నింగ్ టిఫిన్ ఇదే పెట్టాను, లంచ్ బాక్స్లో కూడా ఇదే ఇచ్చాను అనమాట. చాలా బాగా తిన్నారు. ఏదైనా ఊరగాయ లేకపోతే ఏదైనా చట్నీలో కానీ సాస్లో కానీ ఇవేమి లేకపోయినా అలాగైనా తినొచ్చు. చాలా టేస్ట్ ఉంటే మనం అన్నీ వేసాం కాబట్టి అన్నీ బాగుంటాయి, టేస్ట్ టేస్ట్ అయితే బాగుంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, హెల్తీ కూడా. పెద్దవాళ్ళకి కూడా ఇలాగే చేసి పెట్టిన చాలా హెల్తీగా తింటారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా అనిపించింది వీడియో. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మనల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching friends. Bye bye.